సరే, ఏం చేశాడు? ఇంటికి వెళ్ళాడు, భోజనం చేశాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన అయిపోగానే ఆమె అంటుంది, అయ్యా మీరు ఎప్పుడైనా సరే మా ఊరు వచ్చారంటే ఖచ్చితంగా మా ఇంటికి నువ్వు రావాలి. నువ్వు ఎప్పుడైనా మా ఊరికి వచ్చావంటే మా ఇంటికి నువ్వు వచ్చి ఖచ్చితంగా భోజనము ఖచ్చితంగా నువ్వు చేయాలి. అయ్యా కాదని కుదరదు, వద్దని కుదరదు, నువ్వు రావాలి. బలవంతం చేస్తుంది. అయ్యా నువ్వు మా ఇంటికి వచ్చి ఏం చేయాలి తెలుసా? చెయ్యి. ఏమండి, నీ ఇంటికి దైవజనుని చేయి కడిగించుకోవటం నీకెంతో ఆశీర్వాదం అండి, నీకెంతో దీవెనండి. ఈరోజు మా అమ్మ వాళ్ళది మ్యారేజ్ డే, ఉపవాసం ఉంటారు. ప్రతి మ్యారేజ్ డేకి ఉపవాసం, పెళ్లి రోజు కదా, ఉపవాసం ఉంటారు. సాయంత్రం దాకా ఏం తినరు ఇద్దరు. సాయంత్రం ప్రార్థన అయిపోయేదాకా చేయి కడగరు. వాళ్ళ ఆత్మీయ తండ్రిని ఇప్పుడంటే ఇంకా ఆడ దైవజనుడు పిలిపించుకుంటాడు. ఇక్కడ అనుకో వాళ్ళ ఆత్మీయ తండ్రిని పిలిపించుకుంటాడు. ఆ దైవజనుడి కొరకు ప్రత్యేకమైన స్వీట్లు, ఇంకా వారికి బట్టలు, వారికి స్వీట్లు, వారికి సపరేట్ కూర. మళ్ళీ మళ్ళీ అంటే ఇప్పుడు చికెన్ ఒక 5 కిలోలు కుటుంబం వారికి అనుకున్నాడు అనుకో, దాంట్లో నుంచి సపరేట్ తీయడు. మళ్ళీ చికెన్ 5 కిలోలు తెచ్చినా కిలో మందం సపరేట్ ఉండాలి, మిగతా 4 కేజీలు సపరేటింగ్ అంతే. వాళ్ళ వరకు సపరేట్ ఉండాలి. ప్రార్థన అయిపోగానే వాళ్ళని ప్రత్యేకమైన గదిలోకి తీసుకెళ్ళాలి. వీళ్ళిద్దరే దగ్గర ఉండి వడ్డిస్తారు, మర్యాదలు చేస్తారు, వారికి కలిగింది చేతిలో పెడతారు, ఆశీర్వాదం ప్రార్థన తీసుకుంటారు. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నాను తెలుసా? ఎందుకు ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను తెలుసా? నీ సంఘ కాపరిని, నీ దైవజనుని నువ్వు ఎప్పుడైతే మర్యాద పూర్వకముగా నీవు చూస్తావో, కొలుస్తావో, ఆహ్వానిస్తావో, దేవుడు దాని కొలతను కూడా దేవుడు లెక్కేస్తాడండి. హల్లెలూయా. నా మాట అర్థమవుతున్నాయా? నా మాట అర్థమవుతున్నాయా? వినండి. పాస్టర్ గారు వెళ్ళాడు. ఆ ఊరికి వచ్చినప్పుడు అలా ఈ అయ్యగారి డ్యూటీ ఏంటో తెలుసా? ఆమె ఇంటికి అంతే. బైబిల్లో రాయబడి ఉంది, ఆమె గనురాలు. ఎవరంట? బాగా డబ్బున్నాము, క్యాష్ పార్టీ, దేవుడు అంత దీవించాడు. డబ్బున్న వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు నేనే ఉన్నాను హోసానని. ఇప్పుడు ఉదాహరణకి మీ ఇంటికి వచ్చాను. నేను మీ ఊరికి వచ్చినప్పుడల్లా ఉదాహరణకి, లేదా మన్సూరాబాద్కి వచ్చినప్పుడల్లా, లేదా సాయినగర్కి వచ్చినప్పుడల్లా, లేకపోతే ఇంకో ప్రాంతం పోయినప్పుడల్లా మీరేం చేస్తారు? ఒకసారి నన్ను ప్రేమపూర్వకంగా పిలుచుకుంటారు, లేదా రెండోసారి ప్రేమపూర్వకంగా పిలుచుకుంటారు, లేదా మూడోసారి ఏం చేస్తారు? పిల్లలు పెట్టి రే హోసన్న రమ్మని పో అని చెప్తారు. అంటారా అనరా? పిల్లలతో పంపిస్తారా పంపించారా? బైబిల్లో ఉంది మాట, ఆమె స్వయముగా వచ్చినప్పుడల్లా అయ్యా మా ఇంటికి వచ్చిపో, అయ్యా మా ఇంటికి రా అయ్యా అంటే కాపరిని ఏ విధముగా మర్యాద చేయాలో, ఏ విధముగా కొలవాలో ఆ యొక్క గనురాలకి జ్ఞానము ఉన్నది. అందుకే దేవుడు సంబోధించాడు. ఈమె ఎవరో తెలుసా? గనురాలు. ఈమెకి న్యాయ విధులు తెలుసు, వాక్యము తెలుసు, ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుసు, ముఖ్యంగా దైవజనుని ఎలా గౌరవించాలో తెలుసు ఈమెకి. గనురాలు. ఆయన పిలిపించటం, ప్రేమపూర్వకంగా పెట్టడం. అయితే ఆమె భర్త ఎవరు? ముసలోడు. ఎవరండి? ఎవరండి? ఒకరోజు వచ్చాడు. ఒకరోజు రాగానే ఏమో వాళ్ళ ఆయనతో అంటుంది, ఏమండి మన దగ్గరికి వచ్చుచు పోవచ్చు ఉన్న దైవజనుడు భక్తి గలవాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరు చెప్తున్నారు? మన దగ్గరికి వచ్చుచు పోవుచున్నవాడు ఎలాంటి వాడంట? డబ్బు పిచ్చోడా, ధనాశ కలిగిన వాడా, పొగిడేవాడా, లేకపోతే తిట్టేవాడా, అవమానించేవాడా, రకరకాల కార్యక్రమాలు చేసేవాడు కాదైనా. భార్య అంటుంది, మన దగ్గరికి వచ్చుచూ పోవచ్చున్నవాడు ఎలాంటి వాడంట? అందుకు ఆమె గనురాలైంది. ఏమైంది? ఏమైందయ్యా?